గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో మరణాల విషయాన్ని ప్రభుత్వం కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుందని దళిత సంఘాలు ఆరోపించాయి. ఈ మేరకు అంబేద్కర్ సర్కిల్ దళిత సంఘాల ప్రతినిధులు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. తురకపాలెం మృతుల కుటుంబాలను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని మల్లెల వెంకట్రావు డిమాండ్ చేశారు. ఈ అంశంపై రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జాన్ పాల్, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
బాధితులకి ఎవరి వల్ల అయితే కోల్పోయారో వాళ్ళపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి, నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసుని కలుషితమైన వాటర్ పంపిణీ చేసినటువంటి అధికారులపై నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని న్యాయం అంబేద్కర్. పోరాడతాం, పోరాడతాం, తురకపాలెం బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాడతాం, పోరాడతాం. అట్రాసిటీ కేసుని నమోదు చేయాలి, నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని నమోదు చేయాలి, నమోదు చేయాలి. పదుల సంఖ్యలో మృతులు తురకపాలెం బాధితులకి న్యాయం చేయాలి. తురకపాలెం బాధితులకి జయప్రదం చేయండి. సోమవారం జరుగు కలెక్టరేట్ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం.
తురకపాలెం మరణాలన్నీ ప్రభుత్వం హత్యలు.
ప్రభుత్వ హత్యలు, ప్రభుత్వ హత్యలు.
తురకపాలెం మరణాలన్నీ తురకపాలెం మరణాలన్నీ చేయాలి. బాధ్యులైన తురకపాలెం అధికారులని. చనిపోయిన వాళ్ళ మీద నింద వేసే పరిస్థితికి దిగజారిపోయింది రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ. వాస్తవం ఏంటంటే అక్కడ క్వారీల్లో ఉన్న నీళ్లు తాగి చనిపోయారు మా వాళ్ళంతా. అయితే ఉద్దేశపూర్వకంగానే ఆ క్వారీల్లో ఉన్న నీళ్ళని సప్లై చేశారనేది మా ఆరోపణ, అది వాస్తవం కూడా. ఆ నీళ్లు తాగే చనిపోయారు. అయితే కేంద్ర మంత్రి ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, స్థానిక ఎమ్మెల్యే రామాంజనేయులు రిటైర్డ్ ఐఏఎస్ గారు వాళ్ళు చీప్ లిక్కర్ తాగి చనిపోయారు జగన్ మందు తాగని. అంటే మానవత రహితంగా మనుషులైతే మాట్లాడరు అట్లా. ఒక మనిషి చావు మీద మరణం మీద అట్లా మాట్లాడరు. అంత దుర్మార్గంగా నీచంగా రామాంజనేయులు అనే ఆయన మాట్లాడటం ఆ సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకోవాల్సింది. అలా ఉంది ఈరోజు పరిస్థితి. వాస్తవం ఏంటంటే అక్కడ ఆ క్వారీల్లో ఉన్న నీళ్లు తాగి విషపూరితమయ్యి అక్కడ మరణాలు జరిగినాయి. ప్రభుత్వం వాస్తవ బొంకుతున్న ప్రభుత్వం ఎందుకు వాస్తవాలు దాచిపెడతా ఉంది? అక్కడ పది వందల పదహారు మందికి రక్త పరీక్షలు చేసింది ప్రభుత్వం, రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ రిపోర్ట్స్ ఎందుకు బయట పెట్టలేదు? బతికున్న వాళ్ళు చావకుండా ఉండాలంటే వాస్తవమైన రిపోర్ట్స్ బయట పెట్టాలి ప్రభుత్వం. ఈ రోజుకి ప్రభుత్వం ఆ రక్త పరీక్షల యొక్క ఏమున్నాయి వాళ్ళ రక్ష రక్తంలో దేని ద్వారా కలుషితమైంది, ఎంతమందికి రేపు ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోబోతున్నారు వచ్చే రానున్న రెండు మూడు నెలల్లో అనేది కూడా ఆ వాస్తవాన్ని దాచిపెట్టి తమ తప్పిదాన్ని కప్పుపుచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉంది. అక్కడ వాస్తవం ఏంటంటే అక్కడ గ్రామ సర్పంచ్కి చెందిన కులం వాళ్ళు పంచాయతీ బోర్లోకి నీళ్లు రాకుండా నాలుగు వందల అడుగుల లోతున అనాథరైజేషన్ గా బోర్లు వేసి ఆ నీళ్లు అమ్ముకుంటా అదేమని అడిగినందుకు అక్కడ ఉన్న మాలల మీద దాడి చేసిన పరిస్థితి వాస్తవం. ఈ నీళ్లు వద్దు, ఈ విషపూరితమైన నీళ్లు అని చెప్పి అక్కడున్న గ్రామ